మామూలుగా స్టూడెంట్స్ గురించి ఏ నాయకుడు ఏ రాజకీయ నాయకుడు ఆలోచన చేయడు ఎందుకంటే వాళ్ళకి ఓటు హక్కు లేదు కదా అనేది ఫస్ట్ వాళ్ళే రేపొద్దున భవిష్యత్తు అని ఆలోచన చేయగలిగిన వాడు మాత్రమే రాజకీయ నాయకుడు కాదు లీడర్ అవుతాడు అలాంటి అడుగులు పడింది వైఎస్ఆర్సీపీ అని నేను గొప్పగా చెప్పగలుగుతా కేజీ నుంచి పీజీ దాకా కేజీ నుంచి ఆ పిల్లాడు గ్రాడ్యుయేషన్ అయ్యేదాకా ఆ పిల్లాడికి ఎలాంటి చదువులు ఉండాలి ఎలాంటి బాబితరంతో తాను పోటీ పడే పరిస్థితి వస్తుంది ఆ పోటీలో తాను ఎలా నిలబడగలుగుతాడు ఆ పోటీలో తాను నిలబడగలి నిలబడమే కాకుండా ఆ పోటీలో తాను విజయం సాధించాలి అని చెప్పి ఆలోచన చేసిన వ్యక్తులము ఒక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మన హయాంలో మాత్రమే జరిగింది మొట్టమొదటి అడుగులు ఇంగ్లీష్ మీడియం వైపులు అడుగులు పడ్డాయి బడులు మార్చాలి గవర్నమెంట్ బడులలో చదివే పిల్లలు కాంపిటేటివ్గా ఒక ఆస్పిరేషన్గా ఎవరైనా కూడా వైశుడు ఎనిబడి గోటు నారాయణ వైశ్యుడు ఎనిబడి గోటు చైతన్య వైశ్యుడని బడి గోటు ఎనీ ప్రైవేట్ పెద్ద స్కూలు మన గవర్నమెంట్ స్కూళ్ళు ఎందుకు అలా లేవు మన గవర్నమెంట్ స్కూళ్ళు ఎందుకు ప్రైవేట్ స్కూళ్ళతో పోటీ పడే పరిస్థితి ఎందుకు లేదు గవర్నమెంట్ స్కూల్ అలా ప్రైవేట్ స్కూళ్ళతో పోటీ పడే పరిస్థితి వచ్చినప్పుడు లేదా ప్రైవేట్ స్కూల్సే గవర్నమెంట్ స్కూల్స్తో పోటీ పడే పరిస్థితి తీసుకొచ్చినప్పుడు అప్పుడు పేదవాడి జీవితం బాగుపడుతుంది అన్నది మొట్టమొదటి సీడ్ అక్కడి నుంచి పడది ఆ సీడ్లో భాగంగా వేగంగా అడుగులు మార్చాం మొట్టమొదటిసారిగా ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చాం మ్యాండేటరీ ఇంగ్లీష్ మీడియం కంపల్సరీ ఇంగ్లీష్ మీడియం స్కూల్స్గా ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ మార్చాం మూడో తరగతి నుంచే టోఫుల్ను ఒక పీరియడ్గా తీసుకొచ్చినాం మూడో తరగతి నుంచే సబ్జెక్ట్ టీచర్ కాన్సెప్ట్స్ని తీసుకొచ్చినాం ప్రతి పిల్లాడి చేతిలోనూ ఆక్స్ఫర్డ్ డిక్షనరీ కూడా బుక్కులతో పాటు ఇచ్చినాం తెలుగు టు ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్కు ఫెసిలిటేట్ చేస్తూ ప్రతి పిల్లాడికి కూడా ఎనిమిదో తరగతికి వచ్చేసరికి ట్యాబుల చేతిలో పెట్టి ఆ పిల్లాడిని గొప్పగా ప్రైవేట్ స్కూల్స్తో కన్నా ఇంకా బెటర్ ఎడ్యుకేషన్ ఇచ్చే విధంగా అడుగులు వేయించే కార్యక్రమం చేసినాం ఇంగ్లీష్ మీడియం కాదు సిబిఎస్ఈ కాదు ఏకంగా ఐబీని తీసుకొచ్చి మన గవర్నమెంట్ స్కూల్లో మన పిల్లలకు పరిచయం చేసిన ఐబీ వాళ్ళు జెనీవా నుంచి వచ్చి మన స్టేట్ గవర్నమెంట్తో పనిచేయడం మొదలుపెట్టారు టూ థౌజండ్ థర్టీ ఫైవ్కి వచ్చేసరికి మన పిల్లలు టెన్త్ క్లాస్ ఎగ్జామ్ ఐబీలో రాసే విధంగా ఐబీ జెనీవా వచ్చి స్టేట్ గవర్నమెంట్తో పనిచేయడం మొదలుపెట్టిందా ఎందుకు ఇవన్నీ జరిగాయి కారణం ఏమిటి అని అంటే